అందరికీ నమస్కారం. నేను doctor Akshatha Gopireddy, consultant, Prana Holistic Clinic. Three branches ఉన్నాయి, కూకట్పల్లి, ఎల్బీ నగర్, కొత్తపేట. అయితే ఇవాళ ఏంటి అని అంటే, మనం ఇప్పుడు చాలా పిల్లలకి ఆటిజం రావడం ఎక్కువగా చూస్తున్నాము. అంటే జెనెటికల్ డిజార్డర్స్, జన్యుపరమైన సమస్యలు అనమాట. చాలా రకాలైన జెనెటికల్ డిజీజెస్ బయటపడుతున్నాయి. ఒక ఫ్యామిలీస్లో ఒకరి తర్వాత ఒకరు ఒకరు ఎఫెక్ట్ అవుతున్నారు. లేదంటే ఫ్యామిలీలో ఏదైనా బ్లడ్ రిలేటెడ్ డిజార్డర్స్ ఉన్నాయి, క్యాన్సర్స్ ఉన్నాయి. సమ్ రీజన్స్ ఎప్పుడైతే ఫ్యామిలీలో చాలామంది జెనెటికల్ ప్రాబ్లమ్స్ ఇబ్బంది పడుతుంటే, ఇప్పుడు మనం ఏం చేస్ చూస్తున్నామంటే కపుల్స్ భయపడుతున్నారు, వైఫ్ అండ్ హస్బెండ్. మాకొచ్చే లైక్ ఫ్యూచర్లో వచ్చే పిల్లలకు కూడా ఏమైనా జెనెటికల్ ప్రాబ్లమ్స్ వస్తాయా, దీనికి సొల్యూషన్ లేదా, మనం ఎలా తెలుసుకోవచ్చు అని చెప్పి చాలామందికి డౌట్ ఉందన్నమాట. సో దానికోసం ఏంటి అని అంటే, భయపడాల్సిన పని ఏమీ కూడా లేదు. ఖచ్చితంగా ధైర్యంగా ఉండొచ్చు. మనకి ఇప్పుడు సైన్స్ చాలా అడ్వాన్స్ అయింది. మనం ఫ్యూచర్లో పిల్లలకి రాబోయే డిజీజెస్ కూడా హండ్రెడ్ పర్సెంట్ అనను, బట్ మ్యాక్సిమం మనం రూల్ అవుట్ ముందే చేసుకోవచ్చు. ఎలా అనంటే, వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా జెనెటికల్ కౌన్సిలింగ్ తీసుకోండి. genetic కౌన్సిలింగ్ తీసుకొని ఫస్ట్ థింగ్ అది. అప్పుడు మీకు ఏం చేస్తారంటే, genetic కౌన్సిలింగ్లో వైఫ్ అండ్ హస్బెండ్కి ఇద్దరితో మాట్లాడి ఎట్లాంటి ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, ఫ్యామిలీ హిస్టరీ అన్నీ చూ తీసుకొని మీకు ఒక టెస్ట్ అడ్వైస్ చేస్తారనమాట. ఇద్దరిది కూడా డిఎన్ఏ శాంపిల్స్ తీసుకొని దాన్ని రన్ టెస్ట్ చేసి రన్ చేసి ఫ్యూచర్లో పిల్లలు పుట్టే వాళ్ళకి మన ఛాన్సెస్ ఉన్నాయా అని ఒకటి మీకు ఎవాల్యుయేట్ చేసి ముందే చెప్పేస్తారు. అదొకటి. సెకండ్ థింగ్ ఏంటి అంటే, ఎప్పుడైతే మీరు ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేస్తున్నారో అప్పుడు ఏంటి అంటే, ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ కూడా లైఫ్ స్టైల్ మోడిఫికేషన్. అంటే ఇప్పుడు స్ట్రెస్ ఉందనుకోండి, స్ట్రెస్ తగ్గించేయండి. ఎట్లా అంటే యోగా, ప్రాణాయామ, మెడిటేషన్ లాంటివన్నీ ఇన్కల్కేట్ చేయడం వల్ల blood supply, energy supply, oxygen supply అన్నీ ఇంక్రీజ్ అయ్యి మీ యొక్క డిఎన్ఏలో చేంజెస్ రావడం అనేది స్టార్ట్ అవుతుంది. ఎప్పుడైతే మీ డిఎన్ఏలో చేంజెస్ రావడం స్టార్ట్ అవుతుందో మీకు పుట్టబోయే పిల్లలు కూడా చాలా హెల్తీగా పుడతారనమాట. ఫిజికల్ health ఎంత ఇంపార్టెంటో మెంటల్ health కూడా అంతే ఇంపార్టెంట్. సో ఇవి రెండు రావాలి ఫ్యూచర్లో బేబీస్ కంటే ఇద్దరు wife and husband life style modifications ఒకటి చేయండి. థర్డ్ థింగ్ ఏంటి అంటే న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్. చిన్న చిన్న న్యూట్రిషన్ డెఫిషియన్సీస్ ఉంటాయి. అనీమియా, రక్తహీనత ఉంది, మెగ్నీషియం డెఫిషియన్సీ ఉంది, అట్లాంటివన్నీ కూడా ముందే మీరు చెక్ చేసుకొని, షుగర్స్ ఎక్కువ ఉన్నాయి, బీపీ ఎక్కువ ఉంది. ముందు బీపీ మనం మేల్స్లో, మగవాళ్ళలో లైక్ చాలా ఏజ్ వచ్చిన తర్వాత చూసేవాళ్ళం. ఇప్పుడైతే మా ఓపీలో thirty years, twenty eight years వాళ్ళకు కూడా one seventy by one twenty B Ps కూడా మేము చూస్తున్నాం అనమాట. సో అట్లాంటి బీపీ ఎందుకుంది, ఇట్లాంటివన్నీ ముందే మీరు రూల్ అవుట్ చేసుకొని మీరు ఒక ప్రాపర్గా డాక్టర్తో మాట్లాడుకొని ఎట్లాంటి టెస్టులు చేయించుకోవాలా, ఆ న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ ఇవన్నీ కూడా కరెక్షన్ చేసుకోండి. ఫుడ్లో కూడా ఎక్కువ జంక్ ఫుడ్, మైదా, షుగర్ అట్లాంటివి కాకుండా ఫ్రూట్స్, వెజిటబుల్స్, నట్స్ మాత్రమే మీ డైట్లో నైంటీ పర్సెంట్ ఉండేటట్టుగా చూసుకోండి. అట్లీస్ట్ డేలో ఒక టైం రా ఫుడ్ తీసుకోవడం, అట్లా ఏదో రకంగా మీరు ఆ న్యూట్రిషన్ అనేది మీ బాడీకి ఇవ్వాలి. ప్రోటీన్, మీ బాడీ వెయిట్ ఎంత ఉందో అంత ప్రోటీన్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఇంకొకటి ఏంటి అని అంటే, న్యాచురల్గా ట్రై చేసే వాళ్ళకి ఇవన్నీ ప్లస్ ఐవీఎఫ్కి వెళ్తున్న వాళ్ళకి ఇంకొక యాడెడ్ ఏంటి అని అంటే, మీరు ఎప్పుడైతే ఐవీఎఫ్కి వెళ్తారు కదా, మీది అంటే వైఫ్ది హస్బెండ్ది తీసుకొని వాళ్ళు ఎప్పుడైతే ఎంబ్రియో రెడీ చేస్తారు కదా ల్యాబ్లో, ఆ ఎంబ్రియోని టెస్టింగ్ చెయ్యొచ్చు. ఆ ఎంబ్రియోలోని కొన్ని సెల్స్ ఉంటాయి కదా, అవి ఆ ఎంబ్రియో మీద ఆ ఎంబ్రియో మీద కొన్ని సెల్స్ తీసుకొని టెస్ట్ చేస్తారనమాట. ఇదేంటి అంటే ప్రీ ఇంప్లాంటేషన్ genetic testing అనమాట. ఇది కూడా చాలా మంచి సర్టిఫైడ్ ల్యాబ్స్లో మీరు చేయించుకోవచ్చు. ఎక్కడైతే మీరు ఐవీఎఫ్ చేస్తున్నారో అక్కడ ఈ టెస్ట్ ఉందా అని ఒకసారి కనుక్కొని ఎక్స్పర్టీజ్ ఉన్న వాళ్ళ దగ్గర మాత్రమే మీరు ఒపీనియన్ తీసుకొని ఈ టెస్ట్ అనేది చేయించుకోండి. ఇక్కడ కూడా ఫ్యామిలీస్లో రన్ అవుతున్న డిజీజెస్ ఏమన్నా ఉంటే ఈ టెస్ట్ ద్వారా అవి బయటపడే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఇలా మీరు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా ప్రాపర్గా ప్లానింగ్ చేసుకొని అప్పుడే ఫ్యూచర్లో వచ్చే బేబీ గురించి ఆలోచించండి. ఆలో ఇట్లా చేస్తే ఏంటి అని అంటే వంశంలో రన్ అవుతున్న డిజీజెస్ కానివ్వండి, స్పొరాడిక్ అంటే ఇంతవరకు ఎవరికి ఉండదు, కానీ ఫస్ట్ టైం ఒక ఫ్యామిలీలో మీరు ఆటిజం కిడ్నీ చూసుంటారు, ఒక ఫస్ట్ టైం ఒక ఫ్యామిలీలో సెరెబ్రల్ పాల్సీ కిడ్నీ చూసుంటారు, ఒక డౌన్స్ బేబీని చూసుంటారు. ఇట్లా అంటే అప్పటి వరకు లేనివి సడన్గా వచ్చే genetic డిజీజెస్ని కూడా మనం అవాయిడ్ చేయొచ్చు. ఒకవేళ ఇవన్నీ చెయ్యట్లేదు, మీరు అంటే ఎకనామికల్గా కూడా చాలా స్ట్రాంగ్గా ఉండాలి ఇవన్నీ చేయించుకోవాలి, ఎందుకంటే ఖర్చుతో కూడిన పని ఇది. అప్పుడు మీరు ఏం చేయొచ్చు అని అంటే ఖచ్చితంగా ఇంట్లోనే కూర్చొని ప్రాణాయామ, యోగా, మెడిటేషన్ ఇవి మూడు కూడా మీ లైఫ్ స్టైల్లో మీరు ఖచ్చితంగా ఇంక్లూడ్ చేయండి. మీకు యూట్యూబ్లో చాలా వీడియోస్ ఫ్రీగానే ఉన్నాయి. ఎట్లాంటి ప్రాణాయామ చేయాలి ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తున్నప్పుడు, ఎట్లాంటి యోగా చేయాలి, ఇవి ఒక డైలీ వన్ అవర్ మీరు కేటాయించి మీ లైఫ్లో అవి ఖచ్చితంగా ఇన్కల్కేట్ చేయండి. ఒకవేళ ఏదైనా ఫ్యూచర్లో వచ్చే ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఇవి మీరు సీరియస్గా చేయడం వల్ల ఎపిజెనెటిక్స్ అంటే జెనెటికల్ చేంజెస్ వచ్చి ఆ వచ్చే ప్రాబ్లమ్స్ కూడా దాదాపుగా ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కానీ మీరు దాన్ని చాలా సీరియస్గా చేయాల్సి ఉంటుంది. ఇలా చేస్తూ మీ ఫ్యూ మీ ఫ్యూచర్లో వచ్చే బేబీని మీరు హెల్దీ, ఫిజికల్గా ఇంకా ఎమోషనల్గా హెల్దీ బేబీ హెల్దీ బేబీ వస్తుందని కోరుకుంటున్నాను. Thank you so much for watching.
Medi nine doctors day special కుటుంబ సభ్యుల మెడిసిన్ పై యాభై శాతం తగ్గింపు, డాక్టర్ కన్సల్టేషన్ ఉచితం, డైట్ మరియు ఎక్సర్సైజ్ చార్ట్, ఇమ్యూనిటీ బూస్టర్ మరియు ఫ్రీ కౌన్సిలింగ్. అన్ని రకాల అనారోగ్య సమస్యలకు మెడినైన్తో పరిష్కారం.